ఈ యొక్క Arogyam Adhyathmikam ఛానల్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. ఎస్ఈఓ నామ రూపాభ్యాం యాదేవి సర్వమంగళం తయో సంస్కరణం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభ తేషాం ఇంది పరశ్యాముదస్సు జనార్దన ఆపద్ధాం భర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అమ్మ, మీకు ఈ యొక్క జనరల్గా ఈ యొక్క ఛానల్లో అడిగేటటువంటి వాటి కొన్ని ఉన్నాయి. ఎలా అంటే మంచి నడవడిక ఏర్పడడానికి, అంటే మంచి నడవడిక ఫర్ ఎగ్జాంపుల్ జనరల్గా వచ్చేవి ఎలా అంటే భర్త భార్యతో నడవడిక బాగాలేకపోవడము, లేకుంటే భార్య భర్త నడవడిక లేకుంటే ఇంట్లో కొంతమంది నడవడికలు బాగుండవు. అంటే చెప్పాను కదా, వాళ్ళకు ఆ యొక్క బుద్ధిమాంద్యం ద్వారా ఏర్పడుతూ ఉంటాయి ఈ యొక్క నడవడికలు. ఈ మంచి నడవడికగా మార్చుకోవడానికి మనకు తెలిసి చిన్న తంత్రం ఏమంటే చెప్పండి గురువు గారు అని అడిగారు. సో దానికి నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ఇది ఏదైనా ఒక తీపి పదార్థాన్ని, అంటే పంచదార లేకుంటే ఏదైనా ఒక తీపి పదార్థాన్ని, బెల్లం, ఈ తీపి పదార్థాన్ని చేతిలో పట్టుకొని దానిని 108 సార్లు దాన్ని ఈ యొక్క మంత్రాన్ని అభిమంత్రి ఈ యొక్క మంత్రాన్ని చదువుకోవాలి. చదువుకొని గతి తప్పిన వారికి తినిపించిన వారు ఈ యొక్క మంచి నడవడిక ఏర్పడడానికి సూచనలు ఉంటాయి. అంటే చెడు దారి వెళ్ళే వాళ్ళు, లేకుంటే వాళ్ళు మొండిగా ప్రవర్తించే వాళ్ళు ఉంటారు, అటువంటి వారికి ఇది రోజు చేయాలా లేకుంటే ఎలా అంటే చూడండి, దయచేసి 108 సార్లు ఈ యొక్క మంత్రాన్ని ఫస్ట్ మీరు ఏదైనా తీపి పదార్థాన్ని తీసుకుని మది మంచి అని చెప్పాను కదా దాన్ని. సో వీలైనంత వరకు దీన్ని ఒక రోజు లేదా 2 రోజులు, 3 లేదా 4, 5, 6 ఇలా 9 రోజులు మాత్రమే చేసుకోవడానికి, 9 సార్లు చేయడానికి మాత్రమే దీని యొక్క పరిణితి ఉంటుంది. అంటే ఇవాళ చేశారు, అతను మారలేదు, మళ్ళీ ఒక 2 రోజులు ఆగాలి, మళ్ళీ ఒక 3 రోజులు ఆగాలి, అట్లా 9 రోజుల వరకు 9 సార్ల వరకు దీన్ని చేసుకునేటువంటి పరిధి ఉంటుంది. కాబట్టి ఈ మంత్రం ఏమిటంటే ఓం నమో మహాయక్షాయ మాం పతిహే వశ్యం కురు కురు స్వాహ అనే ఒక మంత్రం ఉంటుంది. దీంట్లో ఫస్ట్ ఈ మంత్రం చేసుకుంటప్పుడు, ఈ పద్ధతి చేసుకుంటే ఫస్ట్ చేతిలో ఆ యొక్క తీపి పదార్థాన్ని, నేను కొంతమందిలో చూసాను తీపి పదార్థం పంచదార పట్టుకుని అది మొత్తం ఏమవుతుందంటే ముద్ద ముద్దలాగా చెమటకు. కాబట్టి వీలైతే ఒక కాగితంలోనో లేకుంటే ఒక కవర్లోనో పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. దీన్ని ఎలా అంటే ఫస్ట్ మీ యొక్క సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం అంటే ఏంటి? ఫస్ట్ మీ యొక్క గోత్రము, ఇంటి పేరు, నామాలు, ఎవరైతే మారాలనుకుంటున్నారో వాళ్ళు, వాళ్ళ గురించి చదువుకోవాలి. అయితే జనరల్గా నేను మీకు 9 టైమ్స్ అని చెప్పాను, కానీ నేను ఇది కంటిన్యూస్గా నేనేం చేస్తానంటే, నా వరకు నేనేం చేస్తానంటే 66 సార్లు ఈ యొక్క మంత్రాన్ని 66 రోజులు చదువుతాను. 66 సార్లు ఈ యొక్క మంత్రాన్ని 66 రోజులు చదువుతాను. ఎందుకు 66 సార్లు ఇంటూ 66 రోజులు అంటే దాన్ని మంత్రసిద్ధి అంటారు. సో అంత ఓపిక ఎవరికి ఉండదు, అంత ఓపిక ఎవరికి ఉండదు. కాబట్టి దానికి అప్పుడు ఏం చేయాలంటే, మీరు అంత రోజు చేయలేకపోతే ఏదైనా ఈ మంత్రాన్ని ఎవరైనా సిద్ధి చేసుకున్న వాళ్ళకి కానీ, మీకు మీ గురువులకు కానీ, లేదంటే ఈ ఛానల్ ద్వారా సంప్రదిస్తే ఏం చేస్తామంటే దానికి సంబంధించిన పంచదారను ఏదో మీకు పంపించడం, ఈ మంత్రాన్ని మీకు ఉపదేశం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా చేయడం ద్వారా మంచి నడవడిక కలిగినటువంటి వారుగా తయారవుతారు. దీంట్లో ఎట్లాంటి పెద్ద ఖర్చులు ఏమీ లేదు. కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్న మంచి మంచివి చిన్న చిన్న ఖర్చు లేనటువంటి పరిహారాన్ని కూడా చేసుకొని ఇహలోకంలో సుఖంబులు అనుభవించి అంత్యమందు స్వర్గానికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇంత మంచి విషయాన్ని మీరు ఒక్కరు తెలుసుకుంటే ఇలా 10 మందికి తెలియచేయండి. శ్రీరామ జయం.